ఇప్పుడు ఇంకా ప్రేమ పాట ఏమో లవ్ ఫెయిల్యూర్ సాంగ్ మంచిగా పాడుతుంది కదా. ఎవరు ఎవరు రాసినది అసలు?
అదే ఇజం బాపి.
నీది కాదు కదా.
కళాకారులకి సహజంగా పరకాయ ప్రవేశం చేసే అది అది ఉంటుంది. ఇప్పుడు సురేందరు రాతి బొమ్మల్లో ఉన్న కొలువైన శివుడు అనే పాట అది నిజంగా తెలంగాణ కోసం రాసింది కాదు.
ఎస్, అది నాకు నాకు చాలా ఇష్టమైన పాట, సాయి చంద్ వాడిన పాట. ఒకటి కొంచెం ప్లీజ్, ఈ దీనికంటే ఇది నాకు బాగా.
పాడు తప్ప తప్పకుండా పాడు. అయితే శ్రీకాంతచారి వాళ్ళ తల్లి కావచ్చు, ఎంతోమంది త్యాగాలు చేసినటువంటి వాళ్ళ తల్లుల ఫీలింగ్ని సురేందర్ పరకాయ ప్రవేశం చేసి యాక్చువల్ ఒక నక్సలైట్ కోసం రాసిన పాట. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదట శంకరా, అందుకే వేశావ ఈ శిక్షను, పూలు రాలిన చెట్టులా నా బ్రతుకును, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా, తెలుసుంటే చెట్టంతా నా కొడుకును. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి విమర్శనే.
ఎస్
కాకపోతే అప్పుడు తెలంగాణ మత్తులో భక్తి ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులకు అర్థం కాలేదు. ఏమంటాడు శివుణ్ణి? తెలుసుంటే చెట్టంతా నా కొడుకుని తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు అంటే శివుడు మహిమలు లేనని అర్థం కాదు. ఇదే మాట Renjarla Rajesh అంటే హిందూ వ్యతిరేకి, అదే మాట సురేంద్ర అంటే అంటే సందర్భాన్ని బట్టి పాట యొక్క ప్రయోగం పాట యొక్క ప్రయోగం అట్లా ఉంటుంది.
ఎస్ ఎస్ భావోద్వేగం, అప్పటి భావోద్వేగాన్ని బట్టి
అది నిజం అనిపించింది. ఎంతోమంది తల్లుల గోస, ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు కాబట్టి అప్పుడు ఆ బాధ న్యాయం అనిపించింది.
ఇంకోటి. కానీ సు సురేందర్ బాబు కూడా అద్భుతమైన సాహిత్యం, రైతు పాట కానీ ఇంకోటి ఆ విప్లవం పాట ఏంటిది అది?